ఫ్రెండ్స్, అసలు బిగ్ బాస్ తనూజని కమాండర్‌లో వేయడమే నాకు కరెక్ట్ కాదనిపించింది. అయితే పాపం తనకి ఆడడానికి ఒక్క ఛాన్స్ కూడా రావట్లేదు. ఆహ్, ఆల్రెడీ సంజన గారు రెండు గేమ్స్ ఆడారు. పవన్ డాను, నిఖిల్ ఇంకో రెండు గేమ్స్ ఆడారు. అలాంటప్పుడు అట్‌లీస్ట్ తనూజకు ఒక్క అవకాశమైనా ఇవ్వాలి కదా! మళ్ళీ చిట్లు అంటున్నారు వీళ్ళు. నాకు ఇక్కడ అస్సలు కరెక్ట్ అనిపించలేదు. ఎందుకంటే ఆల్రెడీ మీరు లైవ్‌లో చూసిన టాస్క్ కానీ, మార్నింగ్ చూసిన ఆహ్, ప్రోమోలో కానీ నిఖిల్ అండ్ డెమోన్ ఇద్దరు ఆడారు. బాగా ఆడారు. కరెక్టే, నేను కాదని అంటలేదు. అంతకు మునుపు రెండు గేమ్స్ సుమన్ గారితో ఒక గేము, నలుగురు కలిసి ఒక గేము సంజన గారు ఆడారు. అసలు ఆ ఫస్ట్ గేమ్ తప్ప తనూజ అసలు ఆడింది లేదు, పెట్టింది లేదు. ఎంతసేపటికి ఆమెను వంటిట్లో కూర్చోబెడుతున్నారు. సరే, షాకింగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే తనూజతో పాటు దివ్య కూడా కమాండర్ అయిపోయింది. ఇప్పుడు దివ్య ఆ టాస్క్ ఓడిపోవడం వల్ల దివ్య అండ్ తనూజ ఇంకా సంజన, డెమోన్ నలుగురు కూడా కమాండర్స్‌గా ఉన్నారనమాట. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఆహ్, దివ్య, రీతు, కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు వాదించుకున్నారు. వాదించుకున్న తర్వాత దివ్యని తోసేసారు. నీకు చాలా అవకాశాలు వచ్చాయి, అదొచ్చాయి, ఇదొచ్చాయి, ఇదొచ్చాయి, అదొచ్చాయి అన్నారు. మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు దివ్య బయటకు వస్తే తనకు కొంచెం బెటర్ అవకాశం ఉంటుంది. యాక్చువల్లీ ఎవరైతే రాజు రాణిగా ఉన్నారో వాళ్ళు ఆల్మోస్ట్ ఎలిమినేషన్ నుంచి సేఫ్ జోన్ అని చెప్పొచ్చు. ఎవరైతే ప్రెజర్‌గా ఉన్నారో వాళ్ళు ఆల్మోస్ట్ డేంజర్ జోన్. కానీ కమాండర్ విషయంలోకి వచ్చినట్టయితే వాళ్ళు సేఫ్ జోను కాదు, అలాగే డేంజర్ జోను కాదు, మధ్యలో ఊగిసలాడుతూ ఉన్నారు. ఇప్పుడు మనం ప్రోమోలో చూసిన టాస్క్లో నిఖిల్ గెలిచాడు కాబట్టి నిఖిల్ కొత్త కింగ్ అయిపోయాడు అనమాట. సో ఇప్పుడు కళ్యాణ్ ఒక కింగ్, నిఖిల్ ఒక కింగ్, అలాగే రితు ఒక క్వీన్ అనమాట. అయితే ఏమైందంటే నిజానికి రితు కానీ కళ్యాణ్ కానీ వెళ్ళుంటే వాళ్ళు టాస్క్ ఫస్టే గెలిచేసి ఉండేవాళ్ళు. మళ్ళీ వాళ్ళు కింగ్ అయిపోయి ఉండేవారు. తర్వాత టాస్క్లో దివ్య వచ్చి దివ్య ఓడిపోయి ఉండేది. ఇంకా కన్ఫామ్గా తను కమాండర్స్లో కానీ ప్రజల్లో కానీ ఉండిపోయేది. ఇప్పుడు ఏమైందంటే ఇటు కళ్యాణ్ అలాగే రితు ఇద్దరు కూడా మేం కాదు నువ్వు ఆడాలి అనగానే ఇప్పుడు దివ్య పిక్చర్లోకి వచ్చింది. దివ్య పిక్చర్లోకి వచ్చిన తర్వాత పరిస్థితి ఏమవుతుందంటే మ్యాటర్ చెప్తా వినండి. ఇంకా తనకి బుధవారం గురువారం అంతా గేమ్స్ ఉంటాయి. ఓకే, తను మళ్ళీ కమాండర్ నుంచి కింగ్ అయ్యే అదే క్వీన్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో లేదు అంటే మాత్రం దివ్య ఈ వారం చాలా డేంజర్ జోన్లో ఉన్నట్టే. ఎందుకంటే నిఖిల్ కింగ్ అయిపోయాడు కాబట్టి. నిఖిల్ ఎలిమినేట్ అవ్వాలంటే నిఖిల్ కింగ్గా ఉండకూడదు. మేబీ ప్రజల్లో అయినా ఉండాలి, కమాండర్గానే ఉండాలి. తనకున్న కసికి పట్టుదలకి నిఖిల్ అసలు వెళ్ళేటట్టు ఏం అయితే కనిపించడం లేదు. మరి చూద్దాం ఏం జరుగుతుందనేది.